కడప పోలీస్ పరేడ్ మైదానంలో నిర్వహించిన స్వాతంత్ర్య వేడుకల్లో ప్రోటోకాల్ కుర్చీ వేయలేదని స్థానిక ఎమ్మెల్యే మాధవీరెడ్డి అలకబూనారు. వేడుకలు ప్రారంభమైన తర్వాత కాస్త ఆలస్యంగా ఎమ్మెల్యే మాధవరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసులరెడ్డి పరేడ్ మైదానానికి వచ్చారు. అప్పటికే వేదికపై మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్, జిల్లా collector Sridhar, SP Ashok Kumar, JC Aditi Singh కూర్చుని ఉన్నారు. వేదిక సమీపంలో ఎమ్మెల్యేకు కేటాయించిన సోఫాలో అధికారులు, వారి కుటుంబ సభ్యులు కూర్చున్నారు. తమకు కుర్చీ లేకపోవడంతో ఎమ్మెల్యే దంపతులు కాసేపు నిల్చునే వేడుకలను తిలకించారు. దీనిని గమనించిన కమిషనర్ మనోజ్ రెడ్డి వేదికపైకి రావాలని ఆహ్వానించారు. అప్పటికే ఓ అధికారి కుర్చీ తీసుకొచ్చి కలెక్టర్ పక్కన వేశారు. జేసీ ఆదిత్య సింగ్ కిందకొచ్చి ఎమ్మెల్యేను పైకి ఆహ్వానించినా ఆమె నిరాకరించారు. తర్వాత కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ కూడా కిందికొచ్చి ఎమ్మెల్యేను వేదికపైకి రావాలని ఆహ్వానించారు. ధన్యవాదాలు సారంటూ అక్కడే నిలబడ్డారు. సరే, కిందనే ఖాళీగా ఉన్న సోఫాలో కూర్చోవాలని చేయి చూపించి కలెక్టర్ వేదికపైకి వెళ్లిపోయారు. తర్వాత కాసేపటికి ఎమ్మెల్యే దంపతులు ఎక్కడా కూర్చోకుండా బయటికి వెళ్లిపోయారు.
జరిగిన సంవత్సరంలో ముందుగా ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ స్పందించి ప్రజల ప్రాణాలు మరియు ఆస్తులు రక్షించే బాధ్యతను నిర్వహిస్తుంది. విధి నిర్వహణలో, సేవా కార్యక్రమాల్లో ఈ వాహనాలు రకాల అగ్ని ప్రమాదాలను ఎదుర్కొనే విధంగా ఈ వాహనాలు రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంకు, 500 కేజీల డీసీఎం పవర్ నిల్వ చేయబడి ఉంటాయి. ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి నుంచి.